హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మనకి మెహదీపట్నంకి కొంచెం దగ్గరలో ఉన్న లింగయ్య హోటల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేద్దామని చెప్పి చాలా రోజుల నుంచి మా వారిని అడుగుతూ ఉన్నాను. ఈరోజు తీసుకెళ్తున్నారనమాట. ఇప్పుడు టైం వచ్చేసేసి 9:30 అవుతుంది. మా ఇంట్లో టిఫిన్ కూడా నేను ఎవరికి పెట్టలేదు ఆ హోటల్కి తీసుకెళ్ళమని చెప్పి. సో ఫైనల్గా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనం మెహదీపట్నంలో ఉన్నాము. ఇక్కడైతే అసలు జనాలకి ట్రాఫిక్తో కానీ సిగ్నల్తో కానీ సంబంధం లేకుండా వెళ్ళిపోతూ ఉన్నారు. మాకు హోటల్ అడ్రస్ పర్ఫెక్ట్గా తెలియదండి. గూగుల్ మ్యాప్లో పెట్టుకొని చిన్నగా వెళ్తున్నాము. సో గూగుల్ మ్యాప్ను ఫాలో అవటం తప్పితే ఇంకేం చేసేది ఏం లేదు. ఒక్కోసారి గూగుల్ మ్యాప్ కూడా చేతులు ఎత్తేస్తుంది, ఏరే అడ్రస్ ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడైతే రోడ్డు కొంచెం బ్లాక్ అయ్యి ఉంది, చిన్నగా వెళ్తూ ఉన్నాము. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత సిగ్నల్ పడుతుంది. అసలు సిగ్నల్ పడ్డ చూస్తున్నారు కదా, సంబంధం లేదు, అసలు జనం వెళ్ళిపోతూనే ఉన్నారు. ఎలా అలా అసలు కొంచెం అన్నా ఆలోచించరా? సరే డ్యూటీల టైం అయినా ఏ టైం అయినా కానీ కొంచెం వెళ్ళేటప్పుడు సేఫ్టీ చూసుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి. ఈ సిగ్నల్ దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత రోడ్డు మీద డ్రైనేజీ పారుతుంది. అసలు ఎంత దూరం అంటే సుమారు ఒక కిలోమీటర్న్నర వరకు డ్రైనేజీ పారుతూనే ఉంది. పాపం అక్కడ రోడ్ల మీద షాపులు కానీ వెళ్ళే వాళ్ళు కానీ ఎలా వెళ్తున్నారో ఏమో కానీ అసలు మామూలుగా లేదు. అసలు స్మెల్ కానీ అంతా చాలా గలీజ్గా ఉంది. ఫైనల్గా లింగయ్య హోటల్ దగ్గరకు వచ్చేసామండి. క్రౌడ్ అయితే మామూలుగా లేదు, చాలా మంది జనం ఉన్నారు. కొంతమంది పాపం ఇంత క్రౌడ్ చూసి ఇంటికి పార్సల్ తీసుకెళ్ళిపోతున్నారు ఇంటి దగ్గర వాళ్ళ కోసము. మేము ఆడికి వెళ్ళేసరికి 10:30 ఏమో అయిందండి. చూస్తున్నారు కదా, అప్పటికే ఫుల్ రష్ ఉన్నారనమాట. మా వారు నిలబడ్డారు టికెట్ కౌంటర్ దగ్గర, టికెట్ తీసుకున్నారు. ఇడ్లీ తీసుకోవటానికి మాత్రం నేను నిలబడ్డాను, ఇడ్లీ తీసుకున్నాను. ఇక్కడ ఇడ్లీ చాలా స్మూత్గా ఉంది. చట్నీ బాగా ఫేమస్ అంట. ఆ చట్నీ ఎలా అంటే ఇంట్లో ఎండుమిర్చి వేసి పల్లీలు కూడా చట్నీ చేసేటప్పుడు నీట్గా అవి బూజు బట్టే ఇలాంటివి ఏం లేకుండా క్లీన్ చేసి చేస్తే సేమ్ ఇదే స్మెల్ వస్తుందండి చట్నీ. సో అదే చట్నీ వాడుతున్నారు, ఎండుమిర్చి అనమాట. పచ్చిమిర్చి అసలు వేయట్లేదు, ఒరిజినల్ పల్లీలు. ఇడ్లీలు అయితే మాత్రం చాలా స్మూత్గా ఉన్నాయి. చట్నీ కోసం అయితే జనం మాత్రం ఎగబడుతున్నారండి. 2 ఇడ్లీ చట్నీ అయితే చాలా వేయించుకుంటున్నారు. మామూలుగా లేదు, చట్నీ టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎండుమిర్చితో చేస్తే మాత్రము చట్నీకి ఫ్లేవర్ ఇదే సేమ్ ఫ్లేవర్ వస్తుంది.
ఈ మధ్య నేను చాలా హోటల్కి వెళ్ళానండి టిఫిన్ చేయటానికి. అక్కడ ఇడ్లీ కాస్ట్ వచ్చి చాలా అదిరిపోతూ ఉంటాయి అన్నమాట. 250, 200. కొంతమంది నేను ఒక హోటల్ పెడితే అమ్మ అంత కాస్ట్ పెట్టి ఎక్కడ పోతాం అమ్మ అని కూడా నాకు మెసేజ్లు వచ్చాయి వేరే హోటల్కి. కానీ ఇక్కడ మాత్రం అండి 30 రూపాయలే, చాలా బాగుంది, రీజనబుల్ రేట్ అన్నమాట. మనకి ఇంటి దగ్గర చిన్న చిన్న హోటల్లోనే హెవీ కాస్ట్ పెడుతున్నారు. పెద్ద హోటల్ అయితే ఇంక చెప్పనవసరం లేదు. కానీ ఇక్కడ లింగయ్య హోటల్లో మాత్రం 30 రూపాయలేనండి. సూపర్ ఉంది, చాలా హెల్తీగా ఉంది, తింటే మాత్రం చాలా బాగుంది. టిఫిన్ అయితే సూపర్ ఉంది.
చట్నీ బాగా ఫేమస్ అని చెప్పి పొద్దున్నే మా వారు తీసుకొచ్చారు. ఫుల్ రష్ ఉంది. ఫైనల్గా మాకు ఇడ్లీ దొరికిందనమాట. బాగుంది చట్నీ, నిజంగానే చట్నీ బాగుంది.
Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.